ప్రజలు వాళ్లకు 10 ఏళ్లు అధికారం ఇచ్చినా నదీ జలాల వివాదాలను పరిష్కరించలేదు. ఈ రోజు జరిగిన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో 4 అంశాలకు పరిష్కారం లభించింది. మిగతా సమస్యల పరిష్కారానికి దారి లభించింది అని సీఎం revanth reddy అన్నారు. ఈ సమావేశంలో ఎలాగైనా చెడిపోతే బాగుండు, వీళ్ళు గొడవ పడితే బాగుండు, దీంతో మాకు రాజకీయంగా లాభం జరుగుతుంది అని కొందరు ఎదురు చూశారని వ్యాఖ్యానించారు. వాళ్ళనేం చేస్తాం, చూసి జాలి పడతాం, వాళ్ళ బాధ మేము అర్థం చేసుకుంటాం. అధికారం పోయిన దుఃఖంలో వారు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మేము వాళ్ళ కోసం లేము, తెలంగాణ ప్రజలకు జవాబుదారీగా ఉన్నాం. పరిపాలన ఏ విధంగా చేయాలో మాకు తెలుసు, సమస్యలను ఎలా పరిష్కరించాలో మాకు అవగాహన ఉంది. వివాదాలు చెలరేగకుండా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడమే మా బాధ్యత అని స్పష్టం చేశారు. ఢిల్లీలో విలేకరుల సమావేశంలో సీఎం revanth reddy పలు ప్రశ్నలకు సమాధానమిచ్చారు. గోదావరి బనకచర్ల కడతామని వారు అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి, ఆ ప్రతిపాదననే రానప్పుడు ఆపమనే చర్చ రాదు. ఇది ఎపెక్స్ కమిటీ సమావేశం కాదు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న అంశాలపై చర్చించడానికి జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన సమావేశం. కేంద్రం ఏ రాష్ట్రం పక్షాన నిలబడలేదు, ఏ ఎజెండాను కూడా సూచించలేదు. సమావేశంలో జలశక్తి మంత్రి పాటిల్ జడ్జి పాత్ర పోషించారు. ఏపీ కడుతున్న ప్రాజెక్టుల మీద మేము ఇప్పటికే ఫిర్యాదులు చేశాం. మా ఫిర్యాదుల మీద Polavaram project authority, CWC, Godavari river management board AP ప్రభుత్వానికి అభ్యంతరాలు చెప్పాయి. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థలే అన్ని రకాల అభ్యంతరాలు లేవనెత్తాయి. కాబట్టి సమావేశంలో ఆ అంశాలు ప్రస్తావనకు రాలేదు. మొత్తం తెలంగాణ హక్కులను కేసీఆర్ ఏపీకి దారాదత్తం చేశారు, అన్యాయం చేశారు. వాటిని పరిష్కరించడానికి మేము విధి విధాలుగా ముందుకు తీసుకొచ్చాం. ఇది తెలంగాణ రాష్ట్ర విజయం. ఎందుకంటే ఏపీ తనకు కేటాయించిన నీళ్ల కంటే ఎక్కువగా వినియోగిస్తుందని మేము ఫిర్యాదు చేసిన నేపథ్యంలో టెలిమెట్రీల ఏర్పాటుకు ఏపీ అంగీకరించింది. శ్రీశైలం డ్యాం నిర్వహణకు, మరమ్మతులకు, రక్షణకు కూడా ఏపీ ప్రభుత్వం అంగీకరించింది. ఇది కూడా తెలంగాణ ప్రభుత్వ విజయమే. దీర్ఘకాలిక పెండింగ్ అంశాలు గుర్తించడం కోసం కమిటీ ఏర్పాటుకు కూడా నిర్ణయం జరిగింది. గతంలో ఎపెక్స్ కౌన్సిల్లో తీసుకున్న నిర్ణయాలు అమలయ్యాయా? పార్లమెంట్లో చట్టం నిర్ణయాలు అమలయ్యాయా? పార్లమెంట్లో చట్టం చేస్తేనే ప్రధాని మోదీ అంగీకరించడం లేదు. అలా అనుమానించుకుంటూ పోతే ఏ అంశం పరిష్కారం కాదు. మేము నియమించిన కమిటీనే కదా, ఆ కమిటీ సిఫార్సులను గౌరవిస్తాం, అంశాల వారీగా చర్చిస్తాం, తర్వాత తుది నిర్ణయం తీసుకుంటాం. చర్చించినప్పుడు పోరాడాల్సిన అవసరం ఏముంది? అవసరమైనప్పుడు గల్లీ నుంచి ఢిల్లీ దాకా కొట్లాడతాం, అందుకు సిద్ధంగానే ఉన్నామని రేవంత్ అన్నారు. ప్రభుత్వం చేసిన సూచనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించింది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కొన్ని చోట్ల టెలిమెట్రీలను ఏర్పాటు చేసింది. మిగిలిన అన్ని చోట్ల ఈ పరికరాలను ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం నిధులు ఇచ్చినా ఇవ్వకపోయినా తెలంగాణ ప్రభుత్వమే అన్ని చోట్ల టెలిమెట్రీ పరికరాలను యుద్ధ ప్రాతిపదికన పెట్టాలని నిర్ణయించామని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఢిల్లీలోని శ్రమశక్తి భవన్లో కేంద్ర జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో జరిగిన రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీలో పాల్గొన్న అనంతరం బుధవారం ఒక హోటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో revanth reddy, ఉత్తమ్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం కావడం ఆహ్వానించదగిన పరిణామం. అన్ని సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. శ్రీశైలం డ్యాం కొన్ని ప్రమాదకరమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. తక్షణమే మరమ్మతులు చేయాలని ఎన్డీఏసీఏ సహా పలు సంస్థలు ఇచ్చిన నివేదికల్లో అంశాలను భారత, ఏపీ ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాం. శ్రీశైలం ప్రాజెక్టుకు మరమ్మతులు, రక్షణ, నిర్వహణకు సంబంధించిన యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించింది. ఏపీ పునర్విభజన చట్టంలో ఉన్నట్లుగా 2020లో ఎపెక్స్ కౌన్సిల్లో అప్పటి ముఖ్యమంత్రులు తీసుకున్న నిర్ణయం ప్రకారం గోదావరి బోర్డు హైదరాబాద్లో, కృష్ణా బోర్డు ఏపీలో ఏర్పాటుకు తుది నిర్ణయం జరిగింది. ఇరు రాష్ట్రాల్లో గోదావరి, కృష్ణా నదులపై ఉన్న ప్రాజెక్టులను సంబంధించి పెండింగ్ సమస్యలను గుర్తించడానికి, చర్చించడానికి, పరిష్కారానికి సీనియర్ అధికారులు, ఇంజనీర్లు, నిపుణులతో కమిటీని వారం రోజుల్లో నియమించాలని నిర్ణయించాం. గోదావరి నది, దాని ఉపనదులు, కృష్ణా నది, దాని ఉపనదులకు సంబంధించిన అన్ని చర్చకు వస్తాయి. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు, నిర్మాణానికి ప్రతిపాదించిన ప్రాజెక్టులు, ఇప్పుడున్న ప్రాజెక్టుల్లో నిర్వహణలో అంశాలు, అభ్యంతరం ఉన్న ప్రాజెక్టులు, నీటి కేటాయింపులు, అనుమతులు అన్ని ప్రస్తావనకు వస్తాయి. వీటన్నింటిపై 30 రోజుల్లో మన తరపున అధికారులు, ఇంజనీర్లు, నిపుణులు కమిటీలు గుర్తించి చర్చకు తీసుకొస్తారు. ఆ కమిటీలో చర్చించిన తర్వాత ముఖ్యమంత్రుల స్థాయిలో మరోసారి భేటీ అయ్యి చర్చించుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ సమావేశంలో కేవలం పెండింగ్ అంశాలపై మాత్రమే చర్చించాం. ముందు సమస్యలను గుర్తించాలని నిర్ణయించాం. ఆ తర్వాత పరిష్కారంపై చర్చిస్తామని సీఎం revanth reddy అన్నారు. ఈ సమావేశంలో ఎంపీలు సురేష్ షెట్కర్, చామల వంశీకృష్ణ, అభిషేక్ మను సింఘ్వి, మల్లు రవి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, రామసహాయం, రఘువీరారెడ్డి, కడియం కావ్య, బాలరాం నాయక్ తదితరులు పాల్గొన్నారు.